మీరు ఆగండి, ఒక్కొక్కని మీరు అటు వెళ్ళండి. అటు చివరికి వెళ్ళండి.
ఇంకా పూర్వ ప్రముఖులు ఎవరు?
జిల్లా పద్మశాలి సంఘం
లేడీస్
అన్నారు. అదే ప్రెసిడెంట్.
మీరు ఆగండి.
జోహార్ బాపూజీ గారికి, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి.
బాబు ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
అందరు ఫ్లవర్స్
ఉండండి, రెండు నిమిషాలు.
అందరు ఫ్లవర్స్ ఆఫర్ చేయండి.
మీరు ఉండండి. అట్రా అటు బ్రహ్మ.
కొంచెం జాగ్రత్త. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీరు అనుమతి ఇస్తే నేను ముందు కొంచెం మాట్లాడి, నాకు కోర్టు ఉంటుంది, నేను కోర్టు కంటిన్యూ చేస్తాను. ఆ తర్వాత జేసీ గారు మీటింగ్ ప్రిసైడ్ ఓవర్ చేస్తారు, మనం కాసేపు కంటిన్యూ చేస్తాం. ఈ ప్రాంతంలో అడిగితే సంఘటనలు చెప్పలేని పరిస్థితి, ఎందుకంటే ఎవరు వారు కూర్చోపెట్టేసి ఇప్పుడు మనం స్టోరీస్ చెప్తాం, అట్లా స్టోరీ చెప్పలేరు. ఉదాహరణకి మీరే కూడా ఆలోచన చేయండి ఒకసారి. ఈ ప్రా ఇంగ్లీష్లో పెద్దగా లేదు, ఈ పిల్లలంతా చదివేది ఇంగ్లీష్లో. ఫస్ట్ వారు చదవాలి, చదివితే మన చరిత్ర కూడా చదవాలి. రెండు అంశం మనకి చదువు ద్వారానే దక్కేది. చదువు అంటే నేను ఓన్లీ పుస్తకాలు చదువు అంటున్నాను, చెప్పరు, అందరికి తెలుసు మొబైల్ ఎట్లా వాడాలి, మరి అది తెలుసా? మీ గోల్ ఏంటి? పెద్ద అయిన తర్వాత తీసుకోండి. Oh very nice, very nice,
purpose Konda Laxman Bapuji గారి గురించి గురించి తెలుసుకోండి.
all the best.
నెక్స్ట్ కృప.
ఇది కూడా నా తరఫున just small notebook from my side.
అమ్మ ఒక్కనే.
ఈ నోట్బుక్ దేనికోసం వాడతారు? మీకు కూడా నోట్బుక్స్ ఇస్తారు, ఏం రాస్తారు?
చదువు.
ఈ నోట్బుక్లో మీరు డైరీ రాయాలి. మీ మైండ్లో ఏమైనా వస్తే నేను పెద్ద అయిన తర్వాత ఏం కావాలి, మీకు నచ్చిన విషయాలు రోజువారీగా రాస్తే అప్పుడు మీ ఫ్యూచర్ ఎట్లా ఉండాలి దీంట్లో మీకు తర్వాత తెలుస్తుంది. Right, all the best.
ఏం పేరమ్మా? ఏ స్కూలు? అచ్చా, ఓకే.
మన గవర్నమెంట్ స్కూల్ సార్.
మీరు కూడా మంచిగా చదవాలి. అచ్చా,
స్వాతి.
మీరు పెద్ద అయిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు? టీచరా? ఓకే. ఏ సబ్జెక్ట్లో? Social. Very nice.
Sir
మరి తెలంగాణ చరిత్ర గురించి ఒక పుస్తకం రాయండి పెద్ద అయిన తర్వాత. Okay, all the best.
Swathi.
ఏమైనా నువ్వు స్వాతిలా కనిపిస్తలేవు?
Swastik sir, Swastik Swastik Karthika Swastika Swastik Swastik sir ఒక్క
Right, all the best. Swastika. అచ్చా, ఏ స్కూల్ మీది? Government junior college.
High school అందులోది
Junior college అంటే జూనియర్ కాలేజ్ వయసు కనపడతలేదు.
కాలేజీలో స్కూల్లో
హై స్కూల్ ఉంది. అచ్చా, ఏ క్లాసు? అచ్చా, ఫిఫ్త్లో మార్క్స్ ఎన్ని వచ్చాయి? ఫోర్త్ చదివి ఇప్పుడు ఫిఫ్త్. ఫోర్త్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి? అచ్చా, వెరీ గుడ్. ఇప్పుడు చదువుతారా మంచిగా? Right, all the best.
sir ఒక్కసారి చూడండి sir. Thank you sir.
Right, very nice.
ఒక్క నిమిషం, ఒక్క
Right, thank you, thank you,
అన్నా చూడండి.
గొప్ప పరిపాలన.
thank you అండి. అందరి సహకారం ఉండాలి. ప్లీజ్ కైండ్లీ.
బాపూజీ గారు పంతొమ్మిది వందల పదిహేనులో ఇదే తారీఖున వారు జన్మించడం జరిగింది. అతి చిన్న వయసులోనే ఆయన మహాత్మా గాంధీ స్ఫూర్తితోని జాతీయోద్యమంలో పాల్గొని ఆయన బాల్య చదువు అయిపోయిన తర్వాత న్యాయశాస్త్రాన్ని అభ్యసించి న్యాయవాది కూడా స్థిరపడి ఆనాడు నైజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా సాయుధ పోరాటం చేస్తున్నటువంటి నాయకులను నైజాం ప్రభు అరెస్టు చేయించి జైళ్ళలో పెడుతుంటే వారి తరపున వాదించి వారిని ఒక్క పైసా కూడా ఛార్జ్ చేయకుండా వాళ్ళను విడిపించినటువంటి మహనీయుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన ఆనాడు నారాయణ పవర్ అనే వ్యక్తి ఉద్యమంలో చేరి ఆనాడు నైజాం మీద బాంబులు వేసిన దాంట్లో వీరు కూడా ఒక మెంబర్గా ఉండే. ఆనాడు జరిగినటువంటి దానికి వీరి మీద సూట్ అండ్ సైటర్ ఆర్డర్ ఇస్తే వీరు అండర్ గ్రౌండ్లోకి పోయి తర్వాత కాలంలో వీరు మళ్ళీ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత వీరు బయటకు వచ్చి ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా మన కూడా పనిచేశారు. వారు వారు స్పీకర్గా కూడా కూడా పనిచేయడం జరిగింది. అలాంటి మహోన్నత వ్యక్తి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పదవి ముఖ్యమా ప్రజలు ముఖ్యమా, అప్పుడు దక్కన్ పీఠభూమిలో పడుతున్నటువంటి ప్రజల బాధలను చూడలేక ఆయన పదవి ముఖ్యం ప్రజలు ముఖ్యమా అని ప్రజల వైపే మొగ్గి ఆయన పదవిని తృణప్రాయంగా వదిలినటువంటి మహోన్నత వ్యక్తి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. తొంభై ఏడేళ్ల వయసులో కటిక చలిలో జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీలో తెలంగాణ రాష్ట్రం కోసం నిరాహార దీక్ష చేసినటువంటి మహోన్నత వ్యక్తి. ఈనాడు చేసినటువంటి మలి మలిదశ ఉద్యమంలో కేసీఆర్ గారు కానివ్వండి, మిగతా నాయకులు కానివ్వండి, ఇప్పుడు అన్నట్టు జయశంకర్ గారు కానివ్వండి, వీళ్ళందరికీ స్ఫూర్తిదాయకం ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఒక ఒక పదవిని త్యాగం చేసి కూడా ఉద్యమం చేయొచ్చు, ఆ పదవికి కోసం పదవి కోసం పాకులాడాల్సిన అవసరం లేదని చూపించినటువంటి, దారి చూపించినటువంటి వ్యక్తి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. అలాంటి వ్యక్తులను మనం నిరంతరము పబ్లిక్లోకి తీసుకొచ్చి వారిని పాఠ్యపుస్తకాలలో వారి జీవిత చరిత్రను రాసి వాటి ఉన్నటువంటి మన తరం కాకుండా వచ్చే తరానికి కూడా ఈ ఈ చరిత్ర తెలవాలని చెప్పేసి, చరిత్ర రాస్తేనే తెలుస్తుంది, లేకపోతే తెలవదు. కాబట్టి దాన్ని రాసి పిల్లలకు అందేలా చూడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఆ ఉద్దేశంతోనే ఈరోజు ముగ్గురు పిల్లలకు మన కొండా లక్ష్మణ్ గారి పేరు మీద పారితో మనం ఉపకార వేతనం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకు జీవితాంతం గుర్తుండిపోతుంది. అతి చిన్న వయసులో ఇంత కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారి సమక్షంలో ఇచ్చినందుకు ఓ పలానా సందర్భంలో పలానా ఇచ్చినామనేది వాళ్ళకు గుర్తుంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాలు ప్రతి నాయ నాయకులు, పెద్ద పెద్ద మహానుభావులు వీళ్ళు వీళ్ళ పేరు మీద ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.